పార్లమెంట్ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు సమర్థుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, వివాదాలనేటివి పోకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే వ్యక్తి లావు కృష్ణదేవరాయలు గారు. మీరందరూ కూడా ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒప్పుకుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మా ఓటు మీకే అని. మిమ్మల్ని చూస్తా ఉంటే ఎంత దూరం కనపడినా, ఎక్కడ చూసినా పేరు చెప్పంగానే చప్పట్లు కొడుతున్నారంటే ఆమోదయోగ్యంగా చాలా సంతోషం. లావు కృష్ణదేవరాయలు గారు, మీ మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఇంకో పక్క.